జై భీమ్ నినాదాలతో దద్దరిల్లిన ఒంగోలు రైల్వే స్టేషన్ ప్రాంగణం. ఈరోజు ఒంగోలు బ్రాంచ్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీతో, నీలి జెండాలతో All India S C S T railway employees పాల్గొని ఘనంగా అంబేద్కర్ గారి విగ్రహాన్ని మరియు నూతన భవనాన్ని ప్రారంభించారు. All India S C S T railway employees మాట్లాడుతూ, అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసిన శ్యామ్ గారికి మరియు శ్రీకాంత్ నాయక్ గారికి అభినందిస్తూ, అంబేద్కర్ గారి ఆశయాలను అందరూ గౌరవిస్తూ మరిన్ని విగ్రహాలను ఏర్పాటు చేయాలని, ఆయన ఆశయాలను అందరికీ తెలియజేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో All India S C S T railway employees మరియు కార్మికులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా విజయవంతం చేసినందుకు కృతజ్ఞతలు తెలిపారు.
దేశభక్తి నీ మానవతే నీ గుండె, కరుణంటే నీ మమత.
ఒంగోలు బ్రాంచ్ ఆధ్వర్యంలో మరి ఇంత ఘనంగా మరి అంబేద్కర్ విగ్రహావిష్కరణ జరిగినందుకు మేము చాలా సంతోషిస్తున్నాం. జోనల్ నుంచి మేము పార్టిసిపేట్ చేసి మాకు ఈ అవకాశం ఇచ్చిన ఒంగోలు బ్రాంచ్కి, విజయవాడ డివిజన్ ఆ ప్రెసిడెంట్ సెక్రటరీకి మరియు బ్రాంచ్ శ్యామ్ కుమార్, శ్రీకాంత్ మరియు ఆ నాయక్ గారికి మరియు మా జోనల్ మిత్రులందరికీ అందరికీ పేరు పేరున జేబీఎంలు తెలియజేస్తున్నాము. మంచి కార్యక్రమం, అంబేద్కర్ ఆశయ సాధనలను ముందుకు తీసుకెళ్ళడానికి ఇలాంటి కార్యక్రమాలు మన ఎన్నో జరగాలని ఒంగోలు పట్టణంలో ఒంగోలు స్టేషన్ రైల్వే స్టేషన్ ఆవరణలో మరి ఆయన విగ్రహాన్ని ప్రతిష్ఠించినందుకు, ఈ ర్యాలీ విజయవంతమైనందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ doctor B R Ambedkar.
K Ramesh, All India S C S T Railway Employees Association divisional president. ఈరోజు ఒంగోలు బ్రాంచ్ ఆధ్వర్యంలో ఒంగోలు స్టేషన్ ప్రాంగణంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నిలువెత్తు విగ్రహ ఆవిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమానికి రైల్వే కార్మికులు గూడూరు నుంచి విశాఖపట్నం వరకు ఉన్న రైల్వే కార్మికులందరూ కూడా హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఒంగోలు బ్రాంచ్ సెక్రటరీ శ్యామ్ గారు ఈ విగ్రహ నిర్మాణంలో ప్రముఖ పాత్ర వహించారు. వారికి డివిజనల్ కమిటీ తరపున ప్రత్యేక జైభీములు తెలియజేస్తున్నాం. అలాగే దీనికి సహకరించినటువంటి ఏడిఎన్ గారు, ఇక్కడ ఉన్న రైల్వే అడ్మినిస్ట్రేషన్ కూడా, వారందరికీ కూడా All India S C S T Railway Employees Association తరపున ప్రత్యేకమైన జైభీములు తెలియజేస్తున్నాం. Thank you. ఈ రోజున ఇంతకు ముందు ఉన్న పాత కార్యాలయం నుండి మోడిఫికేషన్లో భాగంగా, ఒంగోలు స్టేషన్ మోడిఫికేషన్లో భాగంగా ఈ కొత్త కార్యాలయాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యాలయం ఏర్పాటులో భాగంగా కార్యాలయము మరియు దానికి ఎదురుగుండా మా దేవుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమంలో మా జోనల్ లీడర్స్ శ్రీ దాశరథి కృష్ణ గారి చేతుల మీదుగా విగ్రహ ఆవిష్కరణ, అలాగే ఆఫీసు ప్రాంగణాన్ని డివిజనల్ జోనల్ ప్రెసిడెంట్ వినోద్ గారు ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది.
అందరికీ జై భీమ్. నా పేరు Gangapatnam Shyam Kumar, All India S C S T Railway Employees Association సెక్రటరీగా వర్క్ చేస్తున్నాను. ఇక్కడ ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం, ఇంతకు ముందు ఉన్న ప్లాట్ఫామ్లో ఉన్నటువంటి మా పాత ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ ఆఫీసు నూతనంగా మాకు ఇక్కడ సర్క్యులేషన్ రైల్వే స్టేషన్ సర్క్యులేషన్లో ఇచ్చారు. దాన్ని పునరుద్ధరించుకొని ఇక్కడ మేము బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని స్మరించుకుంటూ నూతన విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. ఈ ర్యాలీకి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా జైభీములు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా All India S C S T railway employees తరపు నుంచి మా జోనల్ సెక్రటరీ గారు, జోనల్ ప్రెసిడెంట్ గారు మరియు వాళ్ళ జోనల్ సభ్యులు, అలాగే డివిజనల్ సభ్యులు దీనికి విచ్చేసి దీన్ని కూడా విజయవంతం చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై భీమ్. జై భీమ్.
ఈ ఒంగోలు పట్టణంలో ఈ ఒంగోలు పట్టణంలో ఈ రైల్వే స్టేషన్ ప్రధానమైన ప్రాంగణంలో అంబేద్కర్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం ఏర్పాటు చేసినందుకు గాను ఈ విజయవాడ డివిజన్ ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ ముఖ్యంగా ఒంగోలు బ్రాంచ్ శ్యామ్ గారికి మరియు నా ట్రెజరర్ శ్యామ్ సుందర్ గారికి వీళ్ళందరికీ జేబీఎంలు. ఇంత ఘనంగా అంబేద్కర్ సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్తున్న ఈ బ్రాంచ్ని మేము ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాం. మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఈ ఒంగోలు బ్రాంచ్ వారికి ప్రత్యేకమైనటువంటి జైభీములు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్ళడంలో మా జోన్, డివిజన్స్, బ్రాంచ్ అన్నింటినీ కలుపుకొని పోయి ఈ జోనల్ స్థాయిలో గట్టిగా పోరాటం చేసి బ్యాక్లాగ్ వేకెన్సీల మీద రిజర్వేషన్ బ్యాక్లాగ్ వేకెన్సీలు ఫిలప్ చేయడంలో మేము గట్టిగా పోరాటం చేసి ఫిలప్ చేయడంలో సాధిస్తామని చెప్పి మీ అందరికీ మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ ఒంగోలు బ్రాంచ్ వారికి ప్రత్యేకమైన జైభీములు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ, అదేవిధంగా S C All India S C S T railway employees association Ongole branch కార్యాలయానికి నూతన నూతన కార్యాలయం ఓపెన్ చేయడానికి విచ్చేసినటువంటి అసోసియేషన్ యొక్క జోనల్ నాయకులకు, డివిజనల్ నాయకులకు, ఒంగోలు బ్రాంచి మరియు ఇతర బ్రాంచుల నుంచి విచ్చేసినటువంటి రైల్వే కార్మిక సోదర సోదరీమణులందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా ఒక ర్యాలీని నీలి జెండాలతో మొత్తం ఒంగోలు రైల్వే స్టేషన్ ని నీలిమయం చేసిన ప్రతి రైల్వే కార్మిక సోదర సోదరీమణులకి, అదేవిధంగా రైల్వే అధికారులకు, సూపర్వైజర్స్కు, అంబేద్కర్ వాదులకు, అభ్యుదయవాదులకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇదే విధంగా భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ చూపిన పే బ్యాక్ టు the సొసైటీలో భాగంగా, అదేవిధంగా ఆత్మగౌరవ ప్రతీకంగా ఆయన చూపిన మనకు మార్గాన్ని ప్రతి ఒక్కరూ ఆచరణలో పెడుతూ ఇదే విధంగా ఐక్యతతో ముందుకెళ్లాలని అందరినీ సవిదా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన ముఖ్యంగా పాత్రికేయ మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై భీమ్!
ఈరోజు All India S C S T Railway Employees Association Vijayawada డివిజన్లోని ఒంగోలు branch యందు బాబాసాహెబ్ గారి నిలువెత్తు విగ్రహాన్ని ఆవిష్కరించడం చాలా శుభపరిణామం. ఈ విగ్రహం ఆవిష్కరణలో పాలు పంచుకున్నటువంటి ప్రతి ఒక్క కార్మికునికి, శ్రేయోభిలాషులకి మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జోనల్ సెక్రటరీ అయినటువంటి దాసరథి కృష్ణ గారికి, అధ్యక్షులు అంగడి వినోద్ గారికి, వర్కింగ్ ప్రెసిడెంట్ ధర్మానాయక్ గారికి, జోనల్ ట్రెజరర్ సాయిబాబా గారికి మరియు విజయవాడ డివిజనల్ ప్రెసిడెంట్ Treasurer, additional secretary and Ongole branch secretary అయినటువంటి శ్యామ్ గారికి, ప్రెసిడెంట్ శ్రీకాంత్, ట్రెజరర్ శ్యామ్ సుందర్ నాయక్ గారికి, ఇతర బ్రాంచ్ల నుంచి విచ్చేసినటువంటి కార్మిక సహోదరులందరికీ కూడా విజయవాడ డివిజన్ తరపు నుంచి ప్రత్యేకమైనటువంటి అభినందనలు. అలానే బాబాసాహెబ్ గారు ఏదైతే వారి యొక్క ప్రాణత్యాగాన్నైనా అడ్డుపెట్టి భారతదేశానికి, భారతదేశంలో ఉన్నటువంటి పీడిత ప్రజలందరికీ ఒక మంచి రాజ్యాంగం రూపంలో కల్పించినటువంటి ప్రతి అవకాశాన్ని రైల్వే ఎంప్లాయీలుగా, All India S C S T railway employees association కార్యకర్తలుగా మున్ముందుకు తీసుకెళ్తామని, ఎప్పటికీ కూడా కార్మికులందరిలోనూ ఐక్యతని ముందుకు తీసుకెళ్లే విధంగా మరిన్ని కార్యక్రమాలు చేపడతామని ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి జై భీమ్, జై భీమ్.
ఈరోజు ఒక పండుగ వాతావరణం అన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణకు విచ్చేసినటువంటి పెద్దలు వినోద్ గారికి ప్రెసిడెంట్, అట్లాగే జోనల్ జనరల్ సెక్రటరీ దాసరి కృష్ణ గారికి మరియు డివిజనల్ ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ అందరికీ విజయవాడ మరియు Ongole branch president, secretary, treasurer అందరికీ మరియు నాతోటి కార్మికులందరికీ పేరు పేరున అందరికీ జైభీములు తెలియజేసుకుంటూ, ఈ రోజు పండుగ వాతావరణం అనేటువంటి ఇలాంటి విగ్రహాలు ఎన్నో జరగాలి, ఇట్లాంటి డెవలప్మెంట్ ఎన్నో అవ్వాలి. పీడిత ప్రజలకు ఇది బాబాసాహెబ్ చూపించిన మార్గం. ఇది ప్రతి ఒక్కరూ ఆత్మాభిమానంతో ముందుకెళ్ళాలి, ప్రతి ఒక్కరిలో ప్రతిధ్వనించాలనేసి నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని ధన్యవాదాలు తెలుపుకుంటూ జై భీములు, అందరికీ జై భీమ్.
ముందుగా అందరికీ జై భీమ్. ఈరోజు మరి ఇరవై ఒకటో తారీఖు దీపావళి పండుగ మా ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ తరఫున అడ్వాన్స్గా ఇక్కడ ఒంగోలు బ్రాంచ్ కార్యవర్గం జరుపు జరుపుతున్నటువంటి సందర్భం అనుకోవాలా. ఎందుకంటే ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాల్ని కొనసాగిస్తూ ముందుకు తీసుకెళ్లాలని భావితరాలకు మార్గదర్శకంగా అంబేద్కర్ విగ్రహాలని ఆఫీస్ రెనోవేషన్ కి జోనల్ ప్రెసిడెంట్ మరియు zonal secretary, working president, my myself treasurer, ఇక్కడ డివిజనల్ సెక్రటరీ, డివిజనల్ ప్రెసిడెంట్ అందరూ కూడా విచ్చేయడం జరిగింది. ఇతర ఆఫీస్ బేరర్లు అందరూ వచ్చి ఈ ర్యాలీని ఘన విజయంగా జరిపినందుకు మరి ఇంత కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు ప్రతి ఒక్కరికి జై భీములు తెలియజేసుకుంటూ జై భీమ్.